ఎప్పుడు ఒకేలా ఆకుకూరతో కాకుండా అప్పుడప్పుడు ఇలా వెజిటేబుల్తో కూడా పప్పు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనము బీరకాయ పప్పు తయారీ విధానం చూసేద్దాం. కందిబ్యాళ్ళను ఒక హాఫ్ అన్ అవర్ కడిగి నానపెట్టుకోండి. 2 ఆనియన్స్, 3 టమాటాలు, రుచికి తగ్గ పచ్చిమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా చింతపండు. బీరకాయ ఇలా పెద్ద బీరకాయలో హాఫ్ తీసుకున్నానండి. ఇలా కొద్దిగా లావుగా ఉన్న బీరకాయనే తీసుకోండి. లైట్గా చెక్కు తీసి
బీరకాయ పీసెస్ని మరీ చిన్నగా కాకుండా కొద్దిగా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. అప్పుడు పప్పుకు టేస్టీగా బాగా అప్పుడప్పుడు నోటికి తగులుతూ బాగుంటుంది.
పప్పుకి ఇలా కొద్దిగా పెద్ద పీసెస్ అయితేనే బాగుంటుంది. కొద్దిగా పసుపు, బీరకాయ ముక్కలండి. కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్న బీరకాయలు అయితే మొత్తం మెత్తగా అయిపోవు బీరకాయలు, అక్కడక్కడ తగులుతుంటాయి. పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే పప్పులో టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం బీరకాయ వేసుకున్నాం కదా, బీరకాయ కొద్దిగా చప్పగా ఉంటుంది కాబట్టి కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, కారం ఉంటే టేస్ట్ ఉంటుంది. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర కొద్దిగా, 4-5 వెల్లుల్లి రెబ్బలు, చింతపండు కొద్దిగా అన్నీ వేసేసి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి మూత పెట్టేసి, పప్పులో ఆయిల్ వేయడం వల్ల టేస్ట్ ఉంటుంది. విజిల్ వచ్చినప్పుడు పొంగు అనేది కిందే కారిపోకుండా చక్కగా ఉంటుందండి. విజిల్ పెట్టేద్దాం. గ్యాస్ వెలిగించేసి కుక్కర్ పెట్టేసి 4 to 5 whistles, మీ కుక్కర్ని బట్టి మీరు విజిల్స్ పెట్టుకోండి. మీ కుక్కర్లో ఎన్ని విజిల్స్కి పప్పు ఉడుకుతుందో నార్మల్గానే అంతే పెట్టేసుకోండి, ఎక్కువ విజిల్స్ వద్దు. నా కుక్కర్కి అయితే ఒక 5 విజిల్స్ పెట్టేసుకున్నానండి. 5 విజిల్స్ తర్వాత గాలిపోయిన తర్వాత పప్పు అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గంత ఉప్పు వేసేసి పప్పును మెదుపుకుందామండి. మెత్తగా మెదుపుకోండి. ఇలా మెత్తగా మెదుపుకున్న పప్పుకు పోపు తాలింపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు తాలింపు కోసం తాలింపు గింజలు తీసుకున్నాను. పోపుకు తగ్గ ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసేసుకొని
4-5 వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు నేను పప్పులో ఉడికేటప్పుడు వేస్తానండి, మళ్ళీ తాలింపులో కూడా వేస్తాను. ఎందుకంటే ఆ పప్పులో మెదిగిపోతాయి కాబట్టి ఖచ్చితంగా పిల్లలు తింటారు. ఇలా తాలింపులో వేసినవి వాళ్ళు పక్కన పెట్టేస్తారండి. అందుకోసం నాకు ఒక అలవాటు, రసంలో అయినా ఇట్లా పప్పులో అయినా నేను ఉడికేటప్పుడు వేసేసుకుంటాను. తర్వాత మళ్ళీ తాలింపులో కూడా వేసుకుంటా. కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి వేగిన తర్వాత తాలింపు పప్పు ఆ సర్వలో పోసేసానండి. మనము పప్పు తిరువాత పెట్టిన సర్వలోనే పప్పును వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, సపరేట్ కాకుండా. ఎంతో రుచికరమైన పప్పు తయారైపోతుందండి. ఈ వీడియో.